ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, ఆయురారోగ్యాలతో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు నీకు తెలియనటువంటి ఒక ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి రోజుగా ఇవాళ రోజు మిగిలిపోతుంది. అర్థం కాలేదు కదూ? ఇవాళ రోజున నీ కల సాకారం కాబోతుందమ్మా. ఎన్నో రోజుల నీ ప్రయత్నం చక్కగా విజయవంతం అవ్వబోతుంది. దుర్గమ్మ, నేను వింటున్నది నిజమేనా అని సందేహించమాకు. తప్పకుండా ఇవాళ రోజున నువ్వు చేస్తున్నటువంటి పనిలో మార్పు రావచ్చు, లేదా నీకోసం వెతుక్కుంటూ వచ్చినటువంటి ఒక అవకాశమైనా సరే నిన్ను చాలా ఆశ్చర్యపరిచేలాగా ఉంటుంది. ఇది ఈరోజు ఈ సందేశంలో కొన్ని మాటల ద్వారా నీకు వినిపించబోతున్నాను కనుక శ్రద్ధగా ఆలకిస్తే నీకు అర్థమవుతుంది అని అంటున్నారు. అమ్మవారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అమ్మవారి సందేశాన్ని తెలుసుకునే ముందు ఎవరు ఏ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, సంతానం లేదని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. నేను ఎగ్జామ్ రాశాను, దాని మీద ఈరోజు నాకు కాల్ లెటర్ వస్తుందని ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా కామెంట్స్లో పెడుతూ ఉన్నారు. మీ సమస్య ఏదైనా సరే అమ్మవారు చిటికలో తీర్చేస్తారండి. ఖచ్చితంగా 100కు 1000% నమ్మకంతో ఈ సందేశాల మీద దృష్టిని సారించండి. ఇవాళ కాకపోయినా రేపైనా సరే మీ సమస్యకు పరిష్కారం అనేది వచ్చే తీరుతుంది. అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? తల్లి, ఎన్నో రోజుల నుంచి నీ కల సాకారం కావడం లేదు. ప్రతిరోజు కూడా దుర్గమ్మను అడుగుతూ ఉన్నావు. ఆ కల ఇవాళ రోజు నీకు విజయవంతంగా నీకు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. చూడమ్మా, ముందుగా నీ గుణగణాల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకో. అలాగే నీలో రావాల్సినటువంటి మార్పుల గురించి తెలుసుకునే మార్పులను అతి త్వరగా అమలుపరచు. నీ వ్యక్తిత్వం ఎంతో మంచిది. నీ జీవితం ఎప్పుడూ కూడా పూల పాన్పుల్లాగా లేదు. ఎన్నో కష్టాలు, నీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరూ కూడా ఎదుర్కొని ఉండరేమో. జీవితం నిన్ను ఒక అగ్ని పరీక్ష గురి చేస్తూనే వస్తూ ఉంది కదూ. ప్రతి అడుగులోనూ నిన్ను పరీక్షిస్తూనే వస్తుంది. కాలం నిన్ను ఒక వజ్రంలా తీసి నీకు పెడుతుందని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇక చిన్నతనం నుంచి నీ జీవితం ఒక పోరాటంతో మొదలైంది కనుక. అయితే కొంతమంది ఏంటి అంటే ఇలా అనుకుంటుంటారు, మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఆప్యాయతలకు మేము అసలు నోచుకోలేక వారు ఏ విధంగా మమ్మల్ని ఆప్యాయమైనటువంటి ప్రేమతో, అంటే మేమే వారికి దగ్గర కానటువంటి రోజులు, దూరంగా వారిని వదిలేసి చాలా కష్టపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అటువంటి రోజులన్నీ కూడా మేము పూర్తిగా అంటే మాకు అన్నీ కూడా కష్టాలు రావడం వలన చిన్నతనం నుంచి బరువు బాధ్యతలు అనేవి వారి ప్రేమకు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమకు ఎంతగానో దూరం అయ్యాము అని గుర్తొస్తూ ఉంటే మాకు ఒక్కొక్కసారి ఎంతో బాధగా ఉంటుంది. అలాగే మాకు ఏదైనా ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా ప్రతి ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి మమ్మల్ని వెంటాడుతూ వచ్చింది దుర్గమ్మ. ఒక్కొక్కసారి ఆ జ్ఞాపకాలు తలుచుకుంటుంటే ఇప్పటికీ బాధగానే ఉంటుంది. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు వెన్నలాగా కరిగిపోతుంది దుర్గమ్మ మనసు. మీకోసం మేము ఎంతగా పరిస్థితి తప్పిస్తున్నామో తెలుసా అనుకుంటూ నీ సున్నితమైనటువంటి మనస్తత్వం నిన్ను ఎప్పుడు కూడా బాధ పెడుతుంది కదా తల్లి. అదే నిన్ను బలహీనపరుస్తూ ఉంది. చూడు, కొన్నిసార్లు ఇతరులు కూడా నిన్ను చులకనగా చూడడానికి కారణంగా అవుతుంది. నీ గుణం వల్ల నువ్వు ఎన్నోసార్లు నష్టపోతూ ఉన్నావు. నువ్వు ఎంతో మంచిదానివి, ఎంత మంచి సున్నితమైన కలదానివో నీ దృష్టి చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కఠినంగా ఉందమ్మా. నువ్వు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణాలు అని గుండెల్లో పెట్టుకున్నావు, వారి చేతుల్లో నువ్వు మోసపోతున్నావు, అవమానాలకు గురవుతూ వస్తున్నావు. నువ్వు జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్నది పాఠాల కన్నా ప్రాణంగా నమ్మిన వ్యక్తుల నుంచే గుణపాఠాలే ఎక్కువ. ఎన్నోసార్లు కింద పడ్డావు, దారుణమైనటువంటి దెబ్బలు తిన్నావు, వెన్నుపోట్లకు గురయ్యావు. అయినా ప్రతి దెబ్బ నిన్ను మరింత దృఢంగా, శక్తివంతంగా మార్చింది. నువ్వు పడిపోయినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి కష్టాలు నిన్ను రాటు తేల్చాయి. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని నీకు చూపించాయి కదూ. ఇప్పుడు నిన్ను పడగొట్టడం ఎవరి తరము కాదు. ఎందుకో తెలుసా? ఇవాళ రోజున నీ కల సాకారం కాబోతోంది. మరి అలాగే నీకున్నటువంటి అంటే నీకు ఒక మంచి అవకాశం అనేది నీ తలుపు తట్టేలా నేను చేస్తున్నాను కనుక నిన్ను అతి త్వరలో మంచి దిశలో, మంచి మార్గంలోకి నడిపించబోతున్నాను. ఇక నీ గురించి పూర్తిగా కొంతమందికి తెలుసుకోవడం అసాధ్యం. ఈ కారణంగా ఎంతోమంది నిన్ను అపార్థం కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. గర్విష్ఠులని నీపై ముద్ర వేసేశారు. అలాగే నువ్వు ఎక్కడ నీ విషయాలను ఎదుటి వ్యక్తులకు చెప్పి అలుసుగా అయిపోతావేమో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉంటే ఎదుటి వ్యక్తులు మాత్రం నీ గర్వం అని చెప్పి అనుకుంటున్నారమ్మా. చూడు, నువ్వు ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఆలోచించనే వద్దు. మనం ఎలా ఉన్నా కానీ ఈ లోకం అనే మాటలు అంటూనే ఉంటారు కనుక నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించుకో. నీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయడానికి నువ్వు మక్కువ చూపుతూ ఉండు. ఇక అలాగే నువ్వు నీ కళ్ళల్లోకి సూటుగా చూసి, అంటే ఎవరి కళ్ళల్లోనైనా సరే సూటుగా చూసి వారి మాటను, వారి ఉద్దేశాన్ని తెలుసుకునేటటువంటి శక్తి కూడా నీకు భగవంతుడు ఇచ్చాడు కనుక ఈ జ్ఞానం కారణంగా నువ్వు ఎవరు కూడా మోసం నిన్ను చేయడం అసాధ్యమనే చెప్పుకోవాలి. ఎవరైనా సరే నీ ముందు నాటకాలు ఆడినా, కళ్ళబుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే నువ్వు నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేవారినే ప్రాణంగా ఇష్టపడతావు. నమ్మక ద్రోహాన్ని, వెన్నుపోటుని ఎప్పటికీ కూడా సహించవు, మన్నించవు. అత్యంత నమ్మకమైనటువంటి స్నేహితుల కోసం, బంధం కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడవు. నీ స్నేహితులకు, నీ వాళ్లకు కష్టం వచ్చి పోరాడడానికైనా సరే, కాలంతోనైనా సరే, ఎవరితోనైనా కానీ పోరాడతావు, వెనుకాడవు. వారికి ఎన్ని విధాలుగా కూడా సపోర్టుగా ఉంటావు.
ఇక నీ స్నేహం ఎంతో లోతైంది, శాశ్వతమైనది. అలాగే స్వార్థానికి లొంగే రకం అస్సలు కాదు నువ్వు. అలాగే నీ స్నేహం పొందిన వారు కూడా నిజంగా అదృష్టవంతులే. ఇక నీ స్నేహాన్ని పొందడం అంత సులభం కాదుగా. కానీ ఎవరినైనా సరే స్నేహితునిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తూ ఉంటావు కూడా. నీ నిజాయితీ, నీ నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తరువాతనే వారిని నీ జీవితంలోకి, నీ హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉంటావు. ఒక్కసారి నమ్మావా జీవితాంతం నమ్మకాన్ని ఒమ్ముకు చేసుకోకుండా నిలబెట్టుకుంటావు. అంత మంచి మనస్తత్వం నీదే. ఎన్నో రకాలుగా గుణగణాలు నీలో ఉన్నాయమ్మా. అలాగే ఎవరైనా కానీ అంటే నీకు ఏదైనా అన్యాయం చేస్తే మాత్రం వారిని అస్సలు విడిచిపెట్టవు. అన్యాయానికి ఖచ్చితంగా నువ్వు ఏదైనా సరే కానీ అంటే అది అన్యాయం అని చెప్పడానికి అన్ని వేళలా ప్రయత్నిస్తావు. అలాగే ఒక గాయం అనేది నీ మనసులో ఒక మాయను మచ్చలాగా ఉండిపోయింది. అది నీ నుండి దూరమైనటువంటి బంధం వల్ల కావచ్చు, లేదంటే విసిగిపోయినటువంటి ఈ యొక్క జీవిత పోరాటం వల్లనైనా కావచ్చు. కనుక నీకేమీ బాధ లేదు, భయం లేదు. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళనైనా సరే, ఎంత పెద్ద తుఫాన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కొని నువ్వు నిలబడతావు. నేను నీకు మాట ఇస్తున్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను. ఓటమిని అంత సులభంగా నువ్వు అంగీకరించవు. ఒక్కసారి ఓడిపోయినా సరే రెట్టింపు బలంతో చాలాసార్లు ప్రయత్నించావు. విజయం సాధించేంత వరకు విశ్రమించవు. దుర్గమ్మ, ఎన్నో చేశావు, నష్టాలు ఎన్ని ఎదురు కింద పడినా దృఢ సంకల్పంతో నిన్ను జీవితం మొత్తం ఉన్నత శిఖరాలకు చేర్చబోతున్నాను. అందుకే నువ్వు ఏ పని అయితే ఎంచుకున్నావు ఆ పనిని పూర్తి విజయాన్ని సాధించబోతున్నావు అని జీవితంలో నీవు అంకిత భావంతో పనిచేసావు కనుకనే ఏదైనా పనిని చివరి వరకు చేస్తేనే ఇప్పటి వరకు కూడా అలసిపోకుండా, నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడ్డావు కనుకనే, ఎన్నో రకాలుగా నీకు తెలిసినంతలో సహాయం చేశావు కనుకనే నీకు గొప్ప అత్యద్భుతమైనటువంటి బహుమతిగా నేను ఇవ్వబోతున్నాను. ఇక నీకు తగినటువంటి అంటే అటు ఉద్యోగం అయినా కానీ, వ్యాపారం కానీ, ఇలా నువ్వు ఏ రంగానికి సంబంధించిన నన్ను అడిగావో ఆ అవకాశమే నేను నీకు ముందుకు తీసుకొస్తున్నాను. మంచిగా కష్టపడినటువంటి అన్ని రోజులు కూడా దాటుకుని సుఖమైనటువంటి రోజుల్లోకి అడుగు పెడుతున్నటువంటి నీకు ప్రేమపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ దుర్గమ్మగా. అలాగే నీ యొక్క అంకిత భావం ఎలా ఉంటుందో తెలుసా? ఎదుటి వ్యక్తులు అసూయపడేలాగా ఉంటుంది. అంటే అంత మంచిగా, అంత నమ్మకంగా, అలాగే అంత ప్రేమపూర్వకంగా ఉంటావు కనుకనే నీ దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉండవు నువ్వు. ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వం నీ సొంతమనే చెప్పుకోవాలి. అలాగే నీ ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో, నీకు కోపం వస్తే కూడా నీ ప్రవర్తన అప్పటికప్పుడే మారిపోతూ ఉంటుంది. అందుకే నీతో ఏదైనా కానీ బంధం అనేది చివరి వరకు కొనసాగేలాగా ఉంటుంది. అర్థం చేసుకోవాలి అంటే నిన్ను ఎంతో కష్టం. ఒక్కొక్కసారి నిన్ను మేలు చేసిన వారే కీడు చేసేలాగా తలపెట్టేటువంటి వ్యక్తులు నీ చుట్టూ తిరగబోతున్నారు. అటువంటి వ్యక్తులను కూడా కనిపెట్టి జాగ్రత్తగా మసులుకో. అంటే నువ్వు ఎవరికైతే మేలు చేశావో ఆ మేలు మరచిపోయి వ్యక్తులు తిరిగి మరలా నీకు శత్రువుల్లాగా మారబోతున్నారు. అసలు ఈ రోజుల్లో నిజంగా సహాయం చేయడం అనేది కూడా ఒక పెద్ద సమస్య అయిపోతుంది.
మనం సహాయం చేస్తే ఒకలాగా, చేయకపోతే మరోలాగా ఈ లోకం సూటిపోటు మాటలతో పొడుస్తూ ఉన్నారు. కనుక మీకు ఏది కూడా పట్టించుకోకుండా, నీ మనసులో దేని గురించి కూడా ఆలోచించకుండా, కాలం మారుతున్నా సరే మన మనసు మన గుణం ఎప్పుడు కూడా మార్చుకోకుండా మనం ఎప్పుడూ ఒకే దిశలో అడుగులు వేయాలి. అలాగే డబ్బును కూడా అనవసరంగా విచ్చలవిడిగా ఖర్చు చేయవద్దు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మొదలుపెట్టు, సరైన చోట వినియోగించు. ఆ తర్వాత ఆ డబ్బు నీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అది నీకు విలాసం కాదు, ఒక రకమైనటువంటి శక్తిని, భద్రతను ఇస్తుంది. కనుకనే ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దంటున్నాను. ఇక ఎన్నో రహస్యాలు అలాగే ఎన్నో విషయాల గురించి నువ్వు తెలుసుకోవడానికి కూడా ఆసక్తి చూపించుతున్నావు. అలాగే నీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా, అంటే ఏ విషయాన్ని అయితే నువ్వు మార్చుకోవాలని చెప్పి తపన పడుతూ ఉన్నావో ఆ విషయాలను మార్చుకోవడానికి కూడా నువ్వు ప్రయత్నాలు మొదలు పెడతావు. ఇక నీకు సమస్యలు వస్తే మామూలుగా రావు, ఒక ప్రళయంలాగా, సునామీలాగా వచ్చి పడ్డాయి. సమస్య మొదలైందంటే ఆ సమస్యతో పాటు 10 సమస్యలను తీసుకొచ్చి నిన్ను ఎప్పటి వరకు ఊపిరి ఆడనివ్వకుండా విక్కిరి విక్కిరి చేసింది కదా. సమస్యల వలయం నుంచి నువ్వు బయటపడటానికి నరకాన్ని కూడా చవి చూడాల్సి వచ్చింది. రోజులు ఉన్నాయి. అలాంటి కష్ట సమయంలో కూడా నా సహాయాన్ని నీకు అందిస్తాను. భగవంతునిపై నువ్వు ఏర్పరచుకున్న నమ్మకాన్ని, ప్రేమను ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోలేదు అట్లాంటి పరిస్థితుల్లో కూడా. కనుకనేనమ్మా నిన్ను ఈ దుర్గమ్మ మెచ్చుకుంటున్నాను. అందరూ కూడా ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. నువ్వు మాత్రం నీ స్వార్థం నువ్వు ఎప్పుడూ చూసుకోకుండా అందరినీ అభిమానిస్తూ వచ్చావు. అంతులేనటువంటి సంతోషంతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో పలకరిస్తూ వచ్చావు. కనుకనే ఈ దుర్గమ్మ ఈరోజు నీకు ఇచ్చేటువంటి బహుమతి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఊహకు అందని విధంగా ఉండబోతుంది. నిన్ను చూసి అసూయపడేలాగా, మరి కొంతమందికి బుద్ధి వచ్చేలాగా చూపబడుతుంది. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఎటువంటి అనుమానాలతోనూ, కోపతాపాలతోనూ, అలాగే శత్రుభావాలతోనూ ఇటువంటివన్నీ కూడా లేకుండా హాయిగా గడపాలని నీ దుర్గమ్మ నీ నుంచి కోరుకుంటున్నాను అని నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే మనకు అత్యద్భుతంగా సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యముగా ఉంది కదూ, మీకు నచ్చింది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.